ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ అజర్బైజాన్ సరిహద్దులో చాలా ఆకస్మికమైన అనూహ్యమైన హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారనేటటువంటి వార్త ప్రపంచాన్ని దిగ్భ్రాంతపరిచింది. అజర్బైజాన్ సరిహద్దుల్లో ఉన్న ఆనకట్టను ప్రారంభించి వస్తున్న తర్వాత అక్కడ మేఘావృతమైనటువంటి గగనతలంలో ఈ ప్రమాదం జరిగింది. అందులో అప్పటి నుంచి కూడా దాదాపు ఆయన మృతి చెంది ఉంటారని అనుకున్నప్పటికీ కూడా ఆ గాలింపు చర్యలు ఇవన్నీ అవి కూడా చేయలేని పరిస్థితి వచ్చింది. ఈ ఉదయం ప్రకటించింది ఇరాన్ ప్రభుత్వం ఆయన మరణించినట్టు. ఇరాన్ రాజ్యాంగం ప్రకారం నూట ముప్పై ఒకటవ అధికరణం ప్రకారం ఉపాధ్యక్షుడు వెను వెంటనే అధ్యక్ష పదవి చేపడతాడు. ఇప్పుడు ఉపాధ్యక్షుడిగా ఉన్నటువంటి మహమ్మద్ మోయిబక్ ఆయన ఉపాధ్యక్షుడు అవ్వచ్చు. కాకపోతే ఎవరు అధ్యక్షులుగా ఉన్నప్పటికీ వాళ్ళ మత నాయకుడైనటువంటి అయతుల్లా అలీ ఖొమేని అత్యున్నత నాయకుడిగా ఉంటాడు. విధాన నిర్ణయాలన్నీ కూడా అలీ ఖొమేనీనే తీసుకుంటారు. కాబట్టి ఈ మరణించినటువంటి రైసీ కూడా చాలా కరుడు కట్టినటువంటి మతవాదిగా పేరు పొందాడు. ఉదారవాదులకు జరితో జరిగినటువంటి పోటీలో పోరాటంలో ఈయన నెగ్గాడు. దీంతో ఎట్లాంటి పర్యవసానాలు వస్తాయని ప్రపంచమంతా ఆలోచించింది. దానికి తగినట్టే ఇజ్రాయిల్ తీవ్రంగా గాజా మీద దాడి చేస్తున్నటువంటి సమయంలో ఇరాన్ ఇజ్రాయిల్ మీద క్షిపణులను మిసిలీలను ప్రయోగించింది. అంతకుముందు ఇరాన్ సైనికాధికారి ఒకరిని విదేశంలో ఇజ్రాయెల్ చంపించటం, వీటన్నిటి వల్ల ఒక ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. ఈ వాతావరణంలో జరిగినటువంటి ఈ అనూహ్యమైన ప్రమాదం, అధ్యక్షుడు మృతి చెందడం, మరో ఇద్దరు మంత్రులు ఉన్నతాధికారులు కూడా ప్రాణాలు కోల్పోవడం, ఇదంతా చూసిన తర్వాత ఇది యాదృచ్ఛికంగా జరగలేదా, దీని వెనుక కుట్ర ఉందా అనే అనుమానం ప్రపంచానికి తప్పకుండా వస్తుంది. దానికి తగినట్టే ఇజ్రాయెల్ నిన్నటి నుంచి ఇస్తున్నటువంటి సమాచారంలో చనిపోయినా కానీ పెద్ద మార్పు ఏం రాదు, ఇరాన్ ఏం మారదు, ఈ పద్ధతిలో వాళ్ళు ఒక విధంగా చాలా అదేం పెద్ద ఘటన కాదన్నట్టుగా వాళ్ళు వార్తలు ఇస్తూ వచ్చారు. ఆ మాటకు వస్తే ఇజ్రాయెల్కి ఎప్పుడు అండగా ఉండే అమెరికాలో ఫ్లోరిడా సెనేటర్ రిక్కీ కూడా నిజంగా ఇరాన్ అధ్యక్షుడు చచ్చిపోతే, అలా టెర్రరిస్టు చచ్చిపోతే ప్రపంచం మరింత సురక్షితంగా ఉంటుంది, అది మంచిదే అవుతుంది, ఈ పద్ధతిలో ఆయన కామెంట్ పెట్టాడు. అంటే ప్రపంచం అంతా కూడా ఈ మితవాద రాజకీయవేత్తలు వాళ్ళు ఈ ఈయన మృతిని, ఈ ప్రమాదాన్ని హర్షిస్తున్నట్టుగా మాట్లాడుతున్నారు. మధ్యప్రాచ్యంలో, అరబ్ ప్రపంచంలో తీవ్రమైన ఉద్రిక్తత, అలాగే అమెరికాకు వాళ్లకు మధ్యలో వివాదాలు పెరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఇజ్రాయిల్ ప్రత్యక్షంగా గాజా మీద దాడి చేస్తున్న ఈ పరిస్థితుల్లో ఈ ఘటన మరింత ఉద్రిక్తత పెంచుతుంది. వాస్తవానికి ఇరాన్తో ఇరాన్కు సంబంధించి భారతదేశం కూడా చాబహార్ రేవుకు సంబంధించి ఒప్పందం చేసుకున్న తర్వాత అమెరికా ఇలా అయితే మేము ఆంక్షలు పెడతామని కూడా హెచ్చరించింది. ఐక్యరాజ్య సమితిలో కూడా ఇరాన్కు న్యాయమైన మద్దతు ఇవ్వకుండా భారతదేశం మీద ఒత్తిడి తెచ్చింది. ఇలాంటి పరిణామాలు చాలా ఉన్నాయి. ఇరాన్ గట్టిగా అమెరికా పట్ల ఏమాత్రం లొంగిపోకుండా నిలబడినటువంటి దేశం. ఇజ్రాయెల్తో ముఖాముఖి ఈ మధ్య వాళ్ళు చేసినటువంటి ఆ దాడి, ఈ నేపథ్యంలో తప్పకుండా దీని మీద మరింత దర్యాప్తు జరుగుతుంది. ఏం జరిగిందనే సమాచారాలు కూడా బయటికి వస్తాయి. ఏమైనా ఇప్పుడు తదుపరి అధ్యక్షుడు, ఆ తర్వాత ఖొమేనీకి వారసుడు ఎవరు? ఈ రైసీ ఉంటే అతనే ఆధ్యాత్మిక మత నాయకుడిగా అవుతాడని భావించారు. ఇప్పుడు ఆయన చనిపోయాడు. సో వీటన్నిటి పర్యవసానాలు కూడా ప్రపంచం చూడవలసి ఉంటుంది. భారతదేశానికి మటుకు ఇరాన్ ఎప్పుడూ బలమైన స్నేహితురాలుగా, మిత్రదేశంగా ఉంది. అటువంటి చోట వచ్చినటువంటి కుదుపు ఇరు దేశాల సంబంధాలను కాపాడుకోవాల్సిన అవసరాన్ని మరింతగా ముందుకు తెస్తుంది. మరి అమెరికా, ఇతర దేశాలు, ఇటు అరబ్ దేశాలు ఎలా స్పందిస్తాయి? నిన్ననే చైనా, రష్యా కూడా కలిసి అమెరికా ఆధిపత్య వ్యూహాలకు వ్యూహాలను అదుపు చేయాలని కూడా ఒక సంయుక్త ప్రకటన చేశారు. పుతిన్ తర్వాత షీ జి జిన్పింగ్ కలిసి. అవన్నీ ఈ ఘటన జరుగుతుంది. ప్రపంచంలో అమెరికాను పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది డెబ్భై తొమ్మిది ఇస్లామిక్ విప్లవం అనేది అది వచ్చినప్పటి నుంచి కూడా ఏమాత్రం రాజీ పడకుండా అమెరికాతో ఉన్న దేశాల్లో ఇరాన్ ముందుంటుంది. కాబట్టి ఇటు ఇజ్రాయిలు, అటు అమెరికా, ఇటు గల్ఫ్ దేశాలు, అరబ్ దేశాలు, ఆ వాటి చమురు సంపదకు సంబంధించిన సమస్యలు, స్థానిక ఘర్షణలు, ఇరాన్లో కూడా ఏ శక్తులైనా దీని వెనక ఉన్నాయా, అక్కడ అధికార మార్పిడి, కొత్త నాయకత్వం అనేటటువంటి సమస్యలు, సవాళ్ళు ఏమైనా వస్తాయా అని కూడా అంతర్జాతీయ దౌత్య నిపుణులు ప్రశ్నిస్తున్న, ఆలోచిస్తున్న పరిస్థితి. ఇవన్నీ ఎలా ఉంటాయో మనం తొందరలో చూడాల్సి ఉంటుంది. కానీ అన్ని దేశాలు ఆయన విషాద మరణం పట్ల, దుర్మరణం పట్ల విచారం వెలిబుచ్చాయి. ఇజ్రాయెల్కు సంతాపం కూడా తెలియజేసాయి. ఇజ్రా సారీ ఇరాన్కు సంతాపం కూడా తెలియజేసాయి. ఆ ఇరాన్ ఈ పరిస్థితిని శాంతియుతంగా ఎదుర్కోగలుగుతుందని మనం ఆశించాలి. భారతదేశం ఇరాన్తో స్నేహ సంబంధాలను కొనసాగించటం ఇరు దేశాలకు కూడా ప్రయోజనకరంగా ఉంటుందని కూడా గుర్తించాలి.